2028 డిసెంబర్ కల్లా కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ తొలిదశ పూర్తి చేయాలని జిందాల్ యాజమాన్యాన్ని ఆదేశించినట్లు సీఎం చంద్రబాబు చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తున్నామన్నారు.
దేన్నైనా చెడగొట్టడం, పడగొట్టడం చాలా సులభం. కుండల పాలల్లో ఒక విషయం వేస్తే దాంతో అయిపోతుంది. ఆ పాలు తయారు చేయాలంటే తయారు చేసిన వాళ్ళకి ఆ కష్టం తెలుస్తుంది. ఎప్పుడు కూడా నిలబెట్టడం కష్టం, అదే మరి అభివృద్ధి చేయడం కష్టం, విధ్వంసం చేయడం ఒక నిమిషంతో పని. 5 ఏళ్ళు అదే జరిగింది. మహానాడులో నేను ఒక మాట చెప్పాను, తొందరలోనే కడపకు స్టీల్ ప్లాంట్ పెట్టిస్తా, రాయలసీమ స్టీల్ ప్లాంట్ వస్తుందని చెప్పాను. జిందాల్ వర్క్ ప్రారంభించాడు. 2028 డిసెంబర్ కంతా ఫేజ్ 1 పూర్తి చేయాలని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను. ఈ ప్రాజెక్ట్ వస్తే ఈ యొక్క జమ్మల మడుగు, ఈ టౌన్ గాని పరిసర ప్రాంతాలు గాని ఆటో పైలట్ లో అభివృద్ధి అవుతుంది.